ట్విట్టర్లో నా రిక్వెస్ట్ మన్నించి నా ఎడ్యుకేషనల్ నీడ్ కోసం నాకు ఎలక్ట్రికల్ వీల్ చైర్ ఇచ్చినందుకు thank you sir.
మా పెద్దబాబు లో లయింగ్ కార్డ్ ప్రాబ్లం అని ఐదు సంవత్సరాల నుండి వెన్నుపూస ప్రాబ్లంతో బాధపడుతుండు. ఆపరేషన్ వచ్చేసి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతాయి అన్నారు. ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సోషల్ మీడియాలో లోకేష్ గారికి పెట్టింది. లోకేష్ బాబు గారు సోషల్ మీడియాలో చూసి వెంటనే స్పందించి మా బాబుకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మూడు లక్షల యాభై వేలు శాంక్షన్ చేశారు. ఆపరేషన్ చేయించుకున్నాం. బాబుకి ఇప్పుడు చాలా బాగుంది. లోకేష్ బాబు గారు మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామండి.
మా పాప బ్రెయిన్ ప్రాబ్లం వల్ల బాగోలేక మాకెంతో ఆర్థిక సహాయం చేశారండి లోకేష్ గారు. మీకెంతో రుణపడి ఉంటామండి.
నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అమౌంట్ వచ్చింది. దీని అన్నిటికీ కారణం లోకేష్ సార్ సహకారమే. మీ మేలు ఈ జన్మలో ఎప్పుడు మర్చిపోలేను సార్.
రెండు లక్షలు అందజేసిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఫైవ్ ల్యాక్స్ ఎల్ఓసి అనేది రిలీజ్ చేయడం వల్ల on time treatment and medication అనేది జరిగింది. He is fine and మేము బాగున్నాము అంటే దానికి కారణం నారా లోకేష్ గారు.
రెండు లక్షల యాభై వేలు సహాయం చేయడం అయితే జరిగింది. అది చాలా ధన్యవాదాలు.
నారా లోకేష్ సార్ లక్ష యాభై వేలు వేసినారు sir. Thank you sir.
Lokesh గారి సహకారంతో మాకు లక్ష అరవై వేల రూపాయలకు చెక్కు రూపంలో అందజేయడం జరిగిందండి.
నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి రెండు లక్షల యాభై వేల ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు.
మాకి ఐదు లక్షల అరవై రెండు వేల ఆర్థికంగా సహాయం చేశారు. నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ట్విన్ గర్ల్స్ పుట్టారు. హాస్పిటల్లో ఉంచాలన్నారు. దానికి సిక్స్టీ ల్యాక్స్ ఖర్చు అయిందన్నారు. సో ఆ టైంలో మాకు ఏం చేయాలో తెలియక ట్విట్టర్ లో నారా లోకేష్ గారిని అప్రోచ్ అయ్యాము. మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా హెల్ప్ చేశారు. మా ఫ్యామిలీ అందరూ మీకు ఎప్పుడు రుణపడి ఉంటాము.
లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మీరు చేసిన సహాయానికి చాలా thank you Lokesh sir.
పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా మా ఫ్యామిలీ తరఫున.
హ్యాపీ బర్త్డే లోకేష్ గారు. హ్యాపీ బర్త్డే అన్న లోకేష్ అన్న.
Many more happy returns of the day. మీరు ఎలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. జై లోకేష్ సార్.
విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నామండి మా కుటుంబ తరఫున.
Wish happy birthday Lokesh sir.
C M relief fund కింద మీరు నాకు సహాయం చేశారు.